శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వస్తువులను ఎంత అడిగినా కూడా ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఆ విధంగా ఇచ్చినట్లయితే మీ ఇంట్లోనికి దౌర్భాగ్యము అనేది వస్తుంది. మన హిందూ శాస్త్రాలలో చెప్పబడింది దానానికి ఉన్న మహత్యము. పురాతన కాలం నుండి కూడా దానం యొక్క మహత్యము అనేది చెప్పబడుతూనే ఉంది. ఎవరైతే వ్యక్తి వారి సామర్థ్య అనుసారము వారు కష్టపడి సంపాదించిన ధనంలో నుండి 10వ వంతు దానంగా ఇస్తూ ఉంటాడో వారికున్న చెడ్డ కర్మలు అన్నీ కూడా నశించిపోతూ వస్తాయి. వారి పుణ్యకర్మ అనేది వృద్ధి జరుగుతూ వస్తుంది. దానాలు చేయడం వలన పూర్వజన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. శాస్త్రాల అనుసారము పుణ్యఫలాలు అనేవి కేవలము దానాలు చేసేవారికి మాత్రమే లభిస్తాయి. వారు చేసిన దాన ఫలితము అనేది వారి కుటుంబానికి, వారి పిల్లలకు కూడా లభిస్తుంది. అందువలనే ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు, పేదవాళ్లకి, అవసరం ఉన్నవారికి దానాలు చేస్తూ ఉండాలి. కానీ దానాలు చేసే ముందు దానికి సంబంధించిన కొన్ని విషయాలను కూడా మనం తెలుసుకోవాలి. శాస్త్రాలలో కొన్ని విషయాల గురించి చెప్పబడింది. కొన్ని దానాలు చేయడము అంత శుభప్రదంగా చెప్పబడలేదు. ఈ వస్తువులను మీరు దానం చేయడము లేదా ఎవరికైనా ఇవ్వడం వలన మీరు పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. అందువలన ఏ వస్తువులను మనం దానం చేయకూడదు, ఎందుకు దానం చేయకూడదు అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అందులో ముఖ్యంగా మనం ఇవ్వకూడనివి కత్తిర గాని, చాకు గాని, కత్తి గాని. ఈ వస్తువులను ఎవరైనా మనల్ని దానంగా అడిగినా కూడా మనం ఇవ్వకూడదు. జ్యోతిష శాస్త్రం అనుసారము ఈ వస్తువులను ఎవరైనా అడిగినా కూడా మనము మరిచిపోయి కూడా వీటిని దానం చేయకూడదు. వీటిని దానం చేయడం వలన జీవితంలోనికి అశాంతి అనేది వస్తుంది. ఇంకా కుటుంబంలో గొడవలు వస్తాయి, నకారాత్మకత అనేది వస్తుంది, వ్యాపారంలో ఇబ్బందులు వస్తాయి. ఈ వస్తువులను ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. రెండో విషయం ఏమిటంటే గడియారం చేసే పని ఏమిటో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. గడియారాన్ని ఎప్పుడూ కూడా మనము దానంగా ఇవ్వకూడదు. చాలామంది గిఫ్ట్లుగా కూడా వాచీలను కానీ గడియారాలను కానీ ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా గడియారాన్ని దానంగా ఇవ్వకండి. గడియారం ఎప్పుడూ కూడా మనకి సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. గడియారము మంచి ఇంకా చెడు కర్మలను మనకి, చెడు సమయాలను మనకు చూపిస్తూ ఉంటుంది. అందువలన ఎవరిదైనా వాచీని, ఎవరిదైనా గడియారాన్ని మన చేతికి పెట్టుకోవడం వలన మీ జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. దానితో పాటు అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఎప్పుడూ కూడా వేరొకరి గడియారాన్ని మీరు తీసుకోకండి, మీ గడియారాన్ని ఎవ్వరికీ కూడా ఇవ్వకండి. ఈ విషయంలో జాగ్రత్తలు వహించండి. మూడో విషయము, ఎప్పుడూ కూడా ఎవరికైనా పేదవారికి దానం చేసేటప్పుడు పాడైపోయిన ఆహారాన్ని, పాచిపోయిన అన్నాన్ని కానీ ఎవ్వరికీ కూడా దానంగా మీరు పెట్టవద్దు. అలా మీరు చేసినట్లయితే మీ కుటుంబంలోని వారికి అనారోగ్య సమస్యలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోనికి దౌర్భాగ్యము అనేది వస్తుంది. పాడైపోయిన భోజనాన్ని మీరు దానంగా ఇచ్చినట్లయితే అది మీకు అనారోగ్య రూపంలో తిరిగి మీ ఇంట్లోనికే వస్తుంది. అందువలనే మీరు ఎప్పుడైనా ఎవరికైనా భోజనాన్ని పెట్టినప్పుడు మీరు ఏదైతే భోజనాన్ని చేస్తారో అదే భోజనాన్ని ఎదుటివారికి కూడా పెట్టండి. అంతేగాని పాడైపోయిన భోజనాన్ని మాత్రము ఎవ్వరికీ కూడా పెట్టవద్దు. మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుంది అని మనం చాలాసార్లు వింటూనే ఉన్నాం కదా. మనం ఎదుటి వాళ్ళకి ఏదైతే ఇస్తామో అదే మన జీవితంలోనికి తిరిగి వస్తుంది. చాలామంది సవరాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళ జుట్టుతో ఎప్పుడూ కూడా మీరు సవరాన్ని చేయించి పెట్టుకోవద్దు. ఇలా చేయడము అశుభంగా చెప్పబడింది. జుట్టుకు సంబంధించిన ఏ వస్తువును కూడా మీరు ఎదుట వాళ్ళకి ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకండి. దాని వలన మీ భాగ్యోదయము అనేది తగ్గిపోతుంది. అందువలన దానం చేసే ముందు ఈ విషయాలపై తప్పకుండా మీరు శ్రద్ధను చూపించాలి. ఐదో విషయం ఏమిటంటే, హిందూ ధర్మంలో చీపురును లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా చెప్పారు. అందువలనే తెలిసి తెలియక కూడా చీపురుకు కాలు తగిలింది అంటేనే చాలు చీపురుకు మనము క్షమాపణలు చెప్పాలి. ఎప్పుడూ కూడా చీపురును ఒక రహస్యమైన ప్రదేశంలో దాచే ఉంచాలి. చీపురును ఎప్పుడూ కూడా తెలిసి తెలియక కూడా దానం చెయ్యకూడదు. అలా చేయడం వలన లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. అందువలన ఇంట్లో ఉన్నతి అన్నది ఆగిపోతుంది. ఇంట్లో గొడవలు అనేవి ప్రారంభమవుతాయి. ఇంట్లో సంకటములు అనేవి వచ్చి పడతాయి. మీరు చీపురును ఏదైనా మందిరానికి మాత్రమే దానంగా ఇవ్వవచ్చు. ఇంకెవరికీ కూడా మీరు చీపురును దానంగా ఇవ్వకూడదు. శాస్త్రాల అనుసారము సాయంత్రం సమయంలో పాలు గాని పెరుగు గాని దానం చేయడము అశుభంగా చెప్పబడింది. పాలు పెరుగు కూడా తెలుపు రంగులో ఉంటాయి. ఇవి చంద్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. సూర్యాస్తమయం అయిన తర్వాత పాలు గాని పెరుగు గాని దానంగా ఇచ్చినట్లయితే ఇంట్లో సుఖము, సమృద్ధులు, సంతోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎందుకంటే పాలని లక్ష్మీ అమ్మవారితో జోడించి చూస్తారు. అందువలన సూర్యాస్తమయం తర్వాత పాలు గాని పెరుగు గాని ఎవరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. ఇలా ఇవ్వడం వలన సంబంధాలలో గొడవలు ఏర్పడతాయి, దౌర్భాగ్యము అనేది వస్తుంది. శాస్త్రాల అనుసారము ఆవాల నూనెను దానంగా ఇవ్వడము చాలా శుభప్రదంగా చెప్పబడింది. కొంతమంది వారు ఉపయోగించిన నూనెను కూడా దానంగా ఇచ్చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం వలన మీకు పాపం తగులుతుంది.
ఎప్పుడూ కూడా దానం చేసే వస్తువులను మనం ఉపయోగించుకున్న తర్వాత వాటిని దానంగా ఇవ్వకూడదు. మీరు ఇలా వాడేసిన నూనెను దానంగా ఇచ్చినట్లయితే శనిదేవుడికి కోపం వస్తుంది. అప్పుడు శనిదేవుని యొక్క ప్రకోపానికి మీరు గురి కావలసి వస్తుంది. అందువలన ఎప్పుడూ కూడా ఆ విధంగా చేయవద్దు. ఎనిమిదవ విషయం ఏమిటంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత పసుపుని ఎప్పుడూ కూడా దానం ఇవ్వకూడదు. పసుపుని దానం చేయడం వలన గురుగ్రహం బలహీనమైపోతుంది. దాని వలన జీవితంలో ఇబ్బందులు అనేవి మొదలవుతాయి, అశాంతి మొదలవుతుంది. దానితో పాటు ఉప్పును కూడా ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత పసుపును గాని ఉప్పుని గాని దానం చేసినట్లయితే మీకు ఏలిన నాటి శని గాని శని యొక్క ప్రభావంలో మీరు ఉన్నట్లయితే ఆ బాధలు అనేవి ఎక్కువైపోతాయి. అటువంటి వారు అప్పులలో కూరుకుని పోతారు. అందువలన సూర్యాస్తమయం అయిన తర్వాత ఎప్పుడూ కూడా పసుపును గాని ఉప్పును గాని ఎవరికి కూడా మీరు దానంగా ఇవ్వవద్దు. జ్యోతిష శాస్త్రం అనుసారము సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఎవరికి కూడా దానాన్ని కూడా డబ్బులను కూడా ఎవరికి కూడా దానంగా ఇవ్వకండి. ఎందుకంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఆగమనము అనేది జరుగుతుంది. అందువలన సాయంత్రం సమయంలో మీరు ఆ లక్ష్మిని ఎవరికైనా దానంగా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దానివలన ఇంట్లోనికి దౌర్భాగ్యము అనేది వస్తుంది. మీ ఇంట్లో ధన సంపత్తులలో లోటు అనేది ఏర్పడుతుంది. అందువలన ఎప్పుడూ కూడా సూర్యాస్తమయమైన తరువాత మీరు డబ్బులను ఎవరికీ కూడా దానంగా ఇవ్వవద్దు. అందువలన దానం చేసేటప్పుడు ఈ విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా అవసరం ఉన్నవారికి మాత్రమే దానాన్ని చెయ్యాలి. అప్పుడే మనకి ఆ దానాల యొక్క పుణ్యఫలము అనేది మనకి లభిస్తుంది. నిస్వార్థ భావంతోనే ఎప్పుడూ కూడా దానాలు చెయ్యాలి. దుఃఖంతోనో ద్వేషభావంతోనో చేసే దానము ఎప్పుడూ కూడా వ్యర్థమైపోతుంది. దానితో పాటు చాలా శ్రద్ధా భావనతో మన చేతులతో మాత్రమే దానాన్ని ఇవ్వాలి. మర్యాదగా గౌరవంగా దానాన్ని చెయ్యాలి. నేల మీద పడేసో లేదా భూమి మీద పెట్టో ఎవరిని కూడా ఎప్పుడూ కూడా దానం తీసుకోమని చెప్పకూడదు. అలా చేయడం వలన మీకు ఎటువంటి పుణ్యఫలాలు కూడా లభించవు. దానికి బదులుగా ఇంకా పాపము అనేది మీకు అంటుకుంటుంది. అందువలన దానం చేసేటప్పుడు చాలా శ్రద్ధా భావనతో మీరు దానాన్ని చెయ్యాలి. ఎప్పుడూ కూడా అవసరం ఉన్నవారికి మాత్రమే మీరు దానాన్ని చెయ్యాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.